హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్లలో అయితే మా ఇల్లు. నా నెంబర్ 95502387238766 నా నెంబరు. కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక 5 to 6 days back మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశానండి. TATA HEXA 2018 మోడల్, XTA variant అండి. Diesel version, auto transmission vehicle, fully top end variant, 10 air bags car అండి. ఒక 4 to 5 days back మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేశానండి. సార్ వాళ్ళు చూసి ఈ వెహికల్ తీసుకోవడం అయితే జరిగిందండి. సార్ వాళ్ళు వచ్చి హైదరాబాదు. సార్ వాళ్ళు చూసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు నేను 6,75,000కి అయితే అప్లోడ్ చేసినానండి. 2018 మోడల్ TATA HEXA. ఈ వెహికల్ బార్గెనింగ్ చేసి సార్ వాళ్ళకి నేను ఢిల్లీలోనే వాళ్ళకి విత్ డెలివరీతో కలుపుకొని 6,85,000కైతే సార్ వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. సార్ వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఇప్పుడు ప్రజెంట్ ఇది సార్ వాళ్ళకి నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ చూపిస్తానండి, చూడండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రేటింగ్లో నా నెంబర్ ఉంటుందండి. ఈ వెహికల్స్ అనే కాదండి, మంచి మంచి వెహికల్స్, ఏ వెహికల్ కూడా, ఏ వెహికల్ మంచిది కనిపించి తక్కువ తిరిగిన వెహికల్స్, విత్ రికార్డ్స్ తిరిగిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో నేను ప్రతి వెహికల్ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటానండి. మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. ఈ వెహికల్స్ కాకుండా మీకు పర్సనల్గా ఏదైనా వెహికల్ కావాలనుకున్నా కూడా నాకు ఫోన్ చేసి నేను మంచి వెహికల్ వెతికి చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత ఓనర్ అకౌంట్కి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఏ వెహికల్ కోసం మనం ఫోన్ చేయొచ్చండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. ఈ వెహికల్ కోసం చాలా కాల్స్ వచ్చినాయండి. చాలా మంది అయితే ఫోన్ చేసినారు. ఒకరైతే ఢిల్లీకి వచ్చి కూడా వాపస్ వెళ్ళడం అయితే జరిగింది. ఢిల్లీ నుంచి వాపస్ వెళ్ళడం అయితే జరిగింది ఈ వెహికల్ కోసం అని వచ్చి. అందులోపలికి సార్ వాళ్ళు అడ్వాన్స్ అయితే పంపించినారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకైతే కంటైనర్ త్రూ పంపిస్తున్నానండి. హైదరాబాద్ మేడ్చల్ వరకు వస్తుంది. సార్ వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఒక 4 to 5 డేస్లో హైదరాబాద్కి అయితే చేరుకుంటుందండి. ఇప్పుడు చీకటి ఉంది కాబట్టి నేను లోపల కూడా చూపించడం లేదండి మీకు. ఈ చీకటిలో సరిగ్గా కనపడదు కాబట్టి. మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే కింద రేటింగ్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. చూసుకోవచ్చండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి ఇది. హెక్సా ఇది టాప్ ఎండ్ వేరియంట్. ఇప్పుడు బండి క్లీనింగ్ చేపించి పంపించడం అయితే జరుగుతుందండి. ఆ లైబిల్స్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఈ చీకట్లో మీకు లోపల సరిగ్గా కనపడదు కాబట్టి నేనైతే చూసుకోవచ్చండి. సార్ వాళ్ళు మిడిల్ బేబీ సీట్ వేయమంటే సార్ వాళ్ళకి మిడిల్ బేబీ సీట్ కూడా వేయించి పంపించడం జరిగిందండి. ఇది 6 సీటర్ వెహికల్. సార్ వాళ్ళకి మిడిల్ బేబీ సీట్ కూడా పంపించినాను. రేర్ సెవెన్స్ ఉన్నాయి, అన్ని కూడా వర్కింగ్లో అవుతున్నాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. 70 to 80% tyre position అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకు ఢిల్లీలోనే 6,85,000 విత్ డెలివరీతో సహా ఇవ్వడం అయితే జరిగిందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. చూసుకోవచ్చండి మీరు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది.
చూసుకోవచ్చండి, బండికి సంబంధించిన జాక్, జాగ్రత్త పనాలు కూడా అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు సార్ వాళ్ళకి నేను కంటైనర్తో అయితే పంపిస్తున్నానండి. సార్ వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ కూడా చేయడం అయితే జరిగింది. చూసుకోవచ్చు, వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఇప్పుడు బండి నీట్గా వాషింగ్ చేసి రేపు పొద్దున్న సార్ వాళ్ళకి డెలివరీ ఇచ్చేటప్పుడు కూడా ఒకసారి వెహికల్ వాషింగ్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కంటైనర్ వాళ్ళు కూడా వచ్చేసినారు. చూసుకోవచ్చు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు అండి. 87,000 తిరిగిందండి. కంటైనర్ అతను కూడా వచ్చేసినాడు. ఇప్పుడు నేను సార్ వాళ్ళకి ఇచ్చి పంపించడం అయితే జరుగుతుందండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ సార్ వాళ్ళు హెడ్ లైట్లో ఎల్ఈడి ప్లస్ క్రోమ్ సెట్ కూడా వేయించుకోవడం జరిగింది. ఇవి కూడా దగ్గర నుంచి నేను యాక్సెసరీస్ మొత్తం చేయించినానండి. ఎల్ఈడి సెట్, బాక్స్, పాత బల్బుల్స్ మొత్తం దీంట్లో అయితే పెట్టి పంపించడం జరుగుతుంది సార్ వాళ్ళకి. దానికి సంబంధించిన వ్యారంటీ, పాత బల్బు సెకండ్కి దీనిలో పెట్టి అయితే పంపిస్తున్నానండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా దీంట్లో సార్ వాళ్ళకి పెట్టి అయితే పంపించడం జరుగుతుంది. మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.